ఏయ్ మీసాల పిల్ల, ఈరోజు ఫస్ట్ నైట్ నువ్వే చెయ్యాలా మళ్ళా. ఏయ్ మీసాల పిల్ల, ఈరోజు ఫస్ట్ నైట్ నువ్వే చెయ్యాలా మళ్ళా. మనసులోన మనసులోన కొంటే కోరికలు రేగెత్తిస్తుంటే ఊకుండేది ఎట్టాగే మళ్ళా. ఏయ్ మీసాల పిల్ల, ఈరోజు ఫస్ట్ నైట్ నువ్వే చెయ్యాలి మళ్ళా. మనసులోన కొంటే కోరికలు రేకెత్తిస్తుంటే ఊరుకుండేదే ఎట్టాగా మళ్ళా. ఏయ్ మీసాల పిల్ల, ఈరోజు నువ్వే ఫస్ట్ నైటు చెయ్యాలి మళ్ళా. మనసులో కొంటే కోరికలు రేగెత్తిస్తుంటే కోడే వయసు బుస కొడుతుంటే ఊరుకుండేది ఎట్టాగే మళ్ళా. ఏయ్ మీసాల పిల్ల, ఈరోజు ఫస్ట్ నైట్ నువ్వే చెయ్యాలి మళ్ళా.